ఆటలాడుదామా సరదా ఆటలాడుదామా,
ఆటలాడుదామా
ఆటలాడుదామా మంచి పాట పాడుదామా,
ఆటలలో మరి పాటలో సయ్యాటలాడుదామా,
దామా ఆటలాడుదామా, ఆటలాడుదామా మంచి ఆటలాడుదామా, సయ్యాటలాడుదామా.
సయ్యాటలాడుదామా.
స్వామి నువ్వు సయ్యాటలు ఆడతావా?
సేవక, ఏది కావాలన్నా ఈ సర్వీసులు కాదని పని లేదు.
అమ్మా పాసలు తీసుకురా తల్లి.
అమ్మా స్వామివారు దేనికి సిద్ధంగా ఉన్నారు.
అలాగే అలాగే.
ఏమండి, సిరియాలపేట గ్రామ వాస్తవులు చిన్నలు పెద్దలు అందరూ ఉన్నారు.
సిరియాలపేట
సిరియాలపేట సిరియాలపేట సిరియాలపేట నేను సిరియాలపేట మిరియాలపేట ఏంటి ఇది?
మిరియాల
ఇప్పుడు పార్వతీ పరమేశ్వర పాసికలు ఆడుతున్నారు. ఎంతైనా ఆడపిల్ల ఎంత డిగ్రీ చదివినా, ఎంత ఎంఏ చదివినా, ఎంఏ డాక్టర్ అయినా, ఎంబీబీఏ డాక్టర్ అయినా పొయ్యి కాడ పొయ్యి తప్పదు. మూతి మీద ఏకలు లేకపోయినా మరి డాక్టర్ పోయి అంటారు. మరి మగలందరూ గుణపాల కూక రోడ్లు ఎవరికి వేస్తారు? పార్వతీపురం పాసులు ఆడుతున్నారు. బావా మీ ఓట్లు ఎట్టుకేసి నీకా నీకు ఒకడేయడు ఎవరు ఎవరు నీకు వచ్చే ఓటు నీకు ఒకడేయడు.
అమ్మవారు
మా ఓట్లు ఆడు ఎవరు నువ్వు పోటీ నిలబడ్డావు, ఎత్తు నిలబడ్డారు, పార్వతీపురం నిలబడ్డారు. ఎవరు వేస్తాను నేను ఓట్లు? పార్వతిగా పరమేడికి. నువ్వు కుదిసిపోక పులిసిపోను వాడు కుదిసిపోతాను. నాయనా నీ ఓటు ఎట్టుకు సబ్బు అయిపోయింది మాట్లాడరు ఎవరు కాదు. ఎవరికి వేస్తారు ఓట్లు? పార్వతికి వేస్తారు, పరమేడికి వేస్తారు? ఏ మనకి రెండు టికెట్లు ఉండవు, ఎందుకంటే ఊరు మీద తిరుగుతున్నావు కదా. నాయనా నీ ఓటు ఎట్టుకేసి ఉంగరాలు ఉంగరాలు బాబా. అవునా పరమేడు కాబట్టి హాఫ్ ఎకర్ ఇప్పుడు ఇప్పుడు హాఫ్ ఎకర్ రేటు నీకు యాభై నలభై ఐదు యాభై లోపు మధ్యలో ఉంటావు. ఇప్పుడు హాఫ్ ఎకర్ వేస్తావు అంటే నువ్వు పరమేడికి వెయ్యాలి. చిన్న పిల్లలు అయిపోతారు. బావా నీ ఓటు వీళ్ళకి ఎన్ని అనుభవించారు బావా? నాయన నీ ఓట్రా? అవును నీవు నువ్వు ఎన్నో ఎన్ని తోటలు శివుడి తోటలు ఇవే. బావా నీ ఓటు ఎట్టుకేసి ఆ ధర్మమైన ఓటు నీది, ఎందుకంటే నువ్వు వేటి ఎరగవు. మా అప్పేటి అదే ఖాయం నీకు. భాస్కర బావా నీ ఓటు ఎట్టుకు చేస్తావు ఉండు. భాస్కర బావ వేటి లోపలెట్టండి మోర. నీ ఓటు ఎట్టుకేసి నాకా నాకు తగ్గొట్టు వెనకాల శ్రావకాలు తగ్గొట్టు. అమ్మా మీరేట్టుగా చేస్తారా? కూర్చోవా అమ్మా, చిగుడు మా కూకున్నాయిరా అమ్మా ఆడు.
పరమేశ్వర ప్రాణనాథ, మధురసార పదవి ఎవరు వేస్తారు స్వామి?
దేవి పార్వతి, నీ ఇష్టమే దేవి.
అలాగే నాదా.
ఆహా, శభాష్ శభాష్.
గా ఎప్పుడైనా ఓడిపోయి ఆరు ముందు దీపము దెబ్బ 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 కొట్టుకుంది. దీపం చూడు ఎప్పుడైనా జ్యోతి వెలిగించు, ఆరు దెబ్బ దెబ్బ కొట్టుకుంది. స్వామి ఓడిపోతుంది కాబట్టి కొడతాడు ఇలాగా.
ఆ సేవక, ఓట్లు ఎవరిదైతే గెలుపు వాళ్ళదే.
అవును గెలిచేస్తాం, అక్కడ పులుసు కారిపోద్ది.
వేయండి
దేవి,
అన్నీ నోగుట్టోట్లే.
నాదా,
ఇదిగో రెండో పందెం వేస్తున్నాను, చూసుకో.
అలాగే వేయండి.
ఇదిగో. ఆహా.
అమ్మా ఏ కరివిలి ముఖం చూసినావు?
అమ్మా
మనం వచ్చిన వేళ విషయం ఎప్పుడు మన సరుకు బొమ్మలేనే. ముచ్చిన మూడో పది పైడతలు దాని మీద ముచ్చిన మూడో పది మాడవే.
పరమేశ్వర ప్రాణనాథ, మూడోసారి బంధం నేను వేస్తాను స్వామి.
దేవి పార్వతి, ఆలాగుల గౌరి.
అమ్మా సోమవారం కాలమ్మ మంగళవారం వచ్చి కూర్చున్న తల్లి.
అమ్మా శాంభవి, ఇన్నాళ్ళు పరమేశ్వరుడు నేను బాసుకుల బంధం ఆడినట్లయితే, ఇన్నాళ్ళు స్వామివారు నేను బాసుకుల బంధం ఆడినట్లయితే తప్పకుండా మూడు బంధాలు నేనే కలిసేదానిని.
ఓయ్ అవును
అట్లాంటిది పరమేశ్వరుడు మూడు బంధములు కలిశారంటే ఇందులో పెద్ద కారణం ఉన్నది తల్లి.
ఏదో
స్వామివారి యొక్క కాలగోర నుంచి కంటి రెప్ప వరకు స్వామివారిని పరీక్షించి చూడు తల్లి, చూడు.
చూడమందువా స్వామి?
ఏమి
మీ వెనకలు ఏదో ఉందని మీ అమ్మగారికి అనుమానంగా ఉంది.
సేవక, ఏమిట భ్రమ? అది భ్రమ మీకు.
భ్రమే అమ్మా.
నా వెనక ఏమున్నది?
అమ్మా
స్వామి లెక్కలు తేలవగానే స్వామి తిప్పిదమా నాలుగు అయిపోతుంది కదా.
అలాగే తిప్పు, అలాగే.
ఆ దిమితి చందరి తగద దిగిన తాను మీలో మినాలారా నోమన్నాలారో దిమితి చందరి తగద దిగిన తాయాడాడే పారమ్మ ఆట చాలేంచే ధిమితి చందరి తగద తగద దిగిన తాను మీలో చందరి. అమ్మా నీకేమైనా కనిపించిందా?
అమ్మా ఏమీ కనిపించలేదు.
నాకు ఏమీ కనిపించలేదు.
ఒకసారిగా తిప్పు.
మళ్ళీ ఐదో ఐలేసు అంశ కదా ఈ పడవ ఐదో ఐదో ఐలేసు పడవ వయ్యారని పడవ వాటంగా గడపవరే పడవ వయ్యారని పడవ వాటంగా గడపవరే పడవ బూత్కరని పడవ బోటంగా గడపవరే పడవ టేకరని పడవ తేలిగ్గా గడప.
అవును.
పడవ రంగు రంగులు పడవ రాధారే పడవ చేతమ్మది పడవ శ్రీరామోది పడవ. అమ్మా ఈ పడవ పైన తేలదు కాబట్టి స్వామి బుడుకులు అయితే సన్న ముందు సన్న తేలిపోతుంది.
అమ్మా. అవునమ్మా, అలాగలగే పరమేశ్వర
బుడుకులాగా.
దేవి గౌరి,
ప్రాణనాథ, మీ వెనుకలు ఏదో కానీ చిన్న వీణానాదం వినిపిస్తున్నది స్వామి.
పార్వతి,
ఎందుకో కానీ నాకు చిన్న సందేహము కలుగుతున్నదయ్యా.
ఏమిటో సందేహము?
ఒక్కసారి ఇలా తిరగండి, ఇలా తిరగండి
ఎలాగ దేవి? ఇదిగో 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 ఇదిగో.
పరమేశ్వర, ఇలా తిరగండి
పార్వతి, ఓహో, అలాగనే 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 అలాగనే
నాదా, ఇలా రౌండ్గా తిరగండి.
దేవి, ఆహా, అలాగే చూస్తాను.
అది చెబుతావా నీవు గంగనక్కయ్య అంటున్నావు, నా పిండి మా పెద్దమ్మ కూతురు ఎందులో కలిసి వచ్చిందివే అంతుందమిటే.
అవును కదా, అందులో కలిసి కదా అంతెందుకంటే అక్క గౌరిక
అవనే బొట్టున ఎరలా, అవనే నిసిన ఎరలా, అలా చెబుతారు గంగా.
చెప్పాలి కదా.
ఎవతో సమోసరా ఎక్కుకొచ్చున్నావు ఎక్కువచ్చున్నావే. అవును అవో చదువుతో సమోసరా ఎక్కుకొచ్చున్నావు ఎక్కుకొచ్చున్నావు. అవును నగయ్యాలన సౌతే కండోక నగను కండోక నగను.
అక్కయ్య, నేను గయ్యాలు దానునా?
ఏమే? అవును, వచ్చేసరికి బంధించి
స్వామి వచ్చేసరికి ఆ పద్నాలుగు గంటలు కూడా బంధించి స్వామి వారి చేత దండాలు పెట్టించుకున్నావు కదా, మరి నీవు గయ్యాలవా నేను గయ్యాలనా?
అవునే కదా. ఒసేయ్, నా పరమేశ్వరుడిని నాకు నచ్చినట్లు చేస్తాను. అడగడాక నీ అర్థమే గంగా.
అక్క, నీకు తెలియని స్వామికి భార్య
ఏంటి పండ్లు ఓడగలుగుతాను, మర్యాదకు మాట్లాడు.
అక్క చెప్పమడివా?
ఏమిటి చెప్పు.
అలా చెప్తాను అక్క.
అలాగలగే.
అక్క కళ్ళు
గౌరమ్మయ్య కాసే గంగానే నేను గంగానే నేను గౌరమ్మయ్య కాసే గంగానే నేను గంగానే. ఒసేయ్, గంగానే గంగనే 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 అంటున్నావు కదా, గంగా ఎచ్చోట ఉంటుంది, ఎక్కడేమి పని మనది నీకు?
అక్క గగనమందున మన స్వామి వారు తీసుకొచ్చారు కదా.
ఏయ్, మనా మెనా అన్నావంటే నాలుగు కట్ చేస్తాను నీకు.
ఎందుకు అక్కయ్య?
ఆగండి ఆగండి ఆగండి, ఆవేశపడకండి.
నా స్వామి వారే, నా పరమేశ్వరుడే, నా ప్రాణనాథుడే.
ఏమని నాథ, ఏమని స్వామి, ఏమని నాథ, ఏమని స్వామి, ఏమని నాథ?
ఆగండి.